ఆషాఢ మాసంలో బోనాల పండుగ ఏ విధంగా జరుగుతూ ఉంది, దాని ప్రత్యేకతలు మరియు ఏ విధమైన బోనాలని అమ్మవారికి సమర్పించి ఆ బోనాల విశిష్టత, మన యొక్క తెలంగాణ చరిత్రకి బోనాలకి ఉన్న ప్రాముఖ్యత గురించి అడగామని దాని వివరణలు నా ద్వారా శివరుద్ర సాధువునైన నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కృతజ్ఞతలు. మరియు నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మిత్రులారా, తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న బోనాల పండుగ ప్రత్యేకత మనం మాట్లాడుకుంటూ ఉంటే, పూర్వం వరంగల్ ప్రాంతంలో అమ్మవారికి బోనాలు సమర్పించే కార్యక్రమాలు ఉన్నాయి. అప్పుడు ఆ బోనాల కార్యక్రమాన్ని కాకతీయుల సామ్రాజ్యంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసాన ఉగ్రరూపం ఎత్తిన మహంకాళికి బోనాలు సమర్పించేవాళ్ళు. ఆ కార్యక్రమం తదుపరి సంవత్సరాలలో గొల్లకొండలో ఒక గొల్లవాడు మేకలను మేపుతూ వస్తూ వస్తూ ఆ కార్యక్రమాల్లో మేకలు చనిపోతున్న ఆ తరుణాన్ని గమనించి, అమ్మ మన సాంప్రదాయంలో రాయిని పూజించిన గొప్ప విలువ ఉంటుందని అన్నారు కాబట్టి మిమ్మల్ని ఈ రోజు నుంచి ఇక్కడ ఒక రాయి పెట్టి ఈ కొండపై వస్తూ ఉన్న నా యొక్క పశువులు, నా యొక్క మేకలు ఆయురారోగ్యంగా ఉండాలి అని మొక్కి పూజించిన తర్వాత ఆ యొక్క మేకలు ఆయురారోగ్యంతో ఉండి మంచి పశువు సంపదని ఇవ్వడం ద్వారా ఆ గొల్లవాడు గోలకొండని నిర్మించి అప్పటి కాలంలో ఉన్న ప్రతాపరుద్రుడు కాకతీయుల కాలంలో శ్రీకారం చుట్టారని మీ అందరికీ తెలుసు. అలా వస్తున్న ఈ బోనాల పండగ ప్రత్యేకత ఆ రాజుకి అప్పట్లో ఉన్న కుతుబ్షాహీ వంశస్థుల రాజులకి ఈ వివరణ కూడా చాలా స్పష్టంగా తెలిసి బోనాల పండగ యొక్క ప్రత్యేకత, దీనిలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకొని ప్రతి సంవత్సరం ఈ బోనాల పండుగని ఆహ్వానం పలికాడు. అదే తరుణంలో కూడా ఇంకొక కథని మనం చాలా వివరణలో వింటూ ఉంటాం. జరిగిన సంఘటన, గొల్లకొండాన్ని పాలిస్తున్న అప్పట్లో రాజు కుతుబ్షాహీ వంశస్థులు ఢిల్లీ నగరానికి యుద్ధ సమయంలో, అమ్మా నేను యుద్ధాన్ని గెలిచి వస్తే నీకు కనివిని ఎరగని రీతిలో బోనాల పండుగని చేస్తాను, నా రాజ్యాన్ని కాపాడు అన్న ఆ తరుణాన్ని కూడా మనం చూస్తే మిత్రమా, అమ్మ అనుకున్న విధంగానే ఆ రాజుని గెలిపించి రాజ్యానికి తిరిగి విజయస్తుడిగా రప్పించుకొని ఇదే గోలకొండలో అమ్మ ఘనంగా పండగలు చేసుకుంది. అలా చేసుకున్న ఆ పండుగలు కూడా గోల్కొండ పండగ మనకి ఈరోజు బోనాల పండగ లాగా కూడా స్వీకరణ జరిగింది. తదుపరి కార్యక్రమాల నిమిత్తం మాట్లాడుకుంటూ వస్తే ఆషాఢ మాసంలోనే ఈ బోనాల ప్రత్యేకత ఏ విధంగా చేయాలి అనేది కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కుతుబ్షాహీ వంశస్థులో పేరుగాంచిన ఈ బోనాల పండగ 18వ శతాబ్దం నుంచి చాలా ప్రాచుర్యతగా తెలంగాణ ప్రాంతంలో మొదలయ్యి ఊరూరా హర్వాటంతో చేస్తున్నాం. అయితే జగదాంబికాదేవి ఆలయంలో మొదటి బోనాన్ని సమర్పించిన ఆ పనితీరు కానీ, అప్పట్లో రాజులు మెచ్చిన ఆ బోనాల పండుగకి ముస్లిమ్స్ అయినా కూడా ఎలాంటి కులాంతర మతాంతర వ్యవధులు లేకుండా గోలకొండ ప్రాంతంలో బోనాల పండగని ఎంతో అలంకరించి చేసేవాళ్ళు. ఆ తరువాత ఓనాడు అదే 18వ శతాబ్దంలో మనం మాట్లాడుకుంటూ ఉంటే మిత్రులారా, ఆ బోనాల పండగ కంటే ముందుగా వర్షాలు బాగా పడి ఎక్కడి లేని కుంభవృష్టి అని అంటే ఆ వర్షానికి ఎందరో కలుషితమైన మురుగు రావడం వల్ల చాలామంది చర్మ సమస్యలతోని అనారోగ్యంతో బాధపడుతున్న ఆ తరుణంలో కూడా కుతుబ్షాహీ వంశస్థుల్లో అక్బర్ గారు వెళ్ళేసి ఇదే మూసీ నదిలో అమ్మవారికి బంగారు చాట, తర్వాత జరీతో అంటే బంగారు జరీ చీరని మరియు ముత్యాల హారాన్ని అమ్మవారికి సమర్పించి, అమ్మ నిజంగా నీవు ఉన్నావని రుజువు అవుతే ఈ వర్షాలని ఇంతటి కుంభకృష్టిని నీవు ఆపి ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు ఉండే విధంగా ఆశీర్వాద బలాన్ని ఇవ్వాలి అని కోరి ఆ యొక్క చాటని, బంగారు చాటని, తర్వాత చీరని, ముత్యాల హారాన్ని ఆ మూసీ నదిలో ఈరోజు పురానాపూల్ అని పిలువబడుతున్న ప్రాంతంలో వదిలేశారు. అలా అమ్మ ఆ పూజని మెచ్చి, భక్తుల యొక్క శ్రద్ధలను మెచ్చి అమ్మ ఈరోజు సింహవాహిని అయి లాల్ దర్వాజా దగ్గర ఉన్న బోనాల పండగని ప్రత్యేకముగా కొన్ని సంవత్సరాల నుంచి అందుకుంటుంది. అలాంటి చరిత్రలు కలిగి ఉన్న దాంట్లో ఉజ్జయిని మహంకాళి రూపాన అమ్మ మహంకాళి రూపాన్ని ఎత్తి సికింద్రాబాద్లో అప్పట్లో ఒక సైనికుడి వివరణలకి వెళ్తే వందల సంవత్సరాల క్రితం జరిగిన యుద్ధంలో అమ్మ చాలామంది ఇక్కడ అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఆ అనారోగ్యాన్ని మీరు తగ్గిస్తే మాకు ఎంతో మేలు జరుగుతుందని ధైర్యంగా ఉజ్జయిని నుంచి అమ్మవారి మహంకాళి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తరుణాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు ఉజ్జయిని మహంకాళి యొక్క పండగని రంగరంగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. మొదట ఉజ్జయిని మహంకాళి బోనాల సమర్పణ. ఈరోజు చూసుకుంటే మిత్రమా, జగదాంబికాదేవి మొదటి బోనం, ఆ తర్వాత జరగబోయే లాల్ దర్వాజా బోనాలు, ఉజ్జయిని మహంకాళి బోనాలు, ఆ తర్వాత ఊరూరా జరిగే బోనాలకి ఎంతో ప్రత్యేకత ఉన్నది. మరియు ముఖ్యంగా చాలామంది ఈ మధ్యలో మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే మిత్రులారా, బోనాల పండగని మనము చూసుకుంటే ఆషాఢ మాసంలోనే ఎందుకు వస్తుంది? ఆషాఢ మాసంలో అత్తగారి నుంచి పెళ్ళి అయిన కొత్త వధూవరులలో అమ్మాయి అంటే పుట్టింటికి ఎందుకు వెళ్తున్నది, దానికి అంతరార్థాన్ని ఏమన్నా వివరించండి అని అన్న సందర్భాన్ని తీసుకొస్తే మిత్రులారా, అమ్మ నల్లపోచమ్మ తల్లి అగ్గిలో కాలి ఆదిపరాశక్తి అయిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఒగ్గు కథలు చాలామంది విన్నారు. నల్లపోచమ్మ తల్లికి శివుడు చేసిన ఒక అవమానం అంటే నాకు నీవు పుట్టలేవు అని అన్న ఆ తరుణాన్ని బాగా వివరంగా తీసుకెళ్ళి పెళ్లి చేస్తున్న సమయం వచ్చినప్పుడు అమ్మ ఎర్రపోచమ్మ తల్లికి పెళ్లి చేస్తున్నాడు, నాకు నల్లపోచమ్మనైనా నాకు పెళ్లి చేయట్లేడు, నా తండ్రి అడవిలో నన్ను పాలు చేశాడు కదా, అడవి పాలు చేసిండు నన్ను, నా తండ్రి పరమశివుడికి ఏ విధంగా నేను జ్ఞానాన్ని నా విషయంలో చెప్పాలి, తెలియజేయాలి అన్న విషయ వివరణలో అమ్మ ఒక జ్ఞానాన్ని ఇచ్చే విధంగా జ్ఞానోదయాన్ని చేస్తుంది. ఆ యొక్క వివరణలకు వెళ్తే మిత్రులారా, బోనాల పండగ సందర్భం కూడా అక్కడ ఆషాఢ మాసానికి ఒక చిన్న వివరణ ఉంది. తండ్రి శివుడు నల్లపోచమ్మ తల్లి వివరణలో అమ్మకు చేసిన ఆ అవమానం, అమ్మకు ఇచ్చిన ఆ మాట తప్పడం అనేది న్యాయమైన వివరణ కాదు అని తెలుసుకున్న తర్వాత తండ్రి ఏ రోజైతే అమ్మని తీసుకెళ్తాడో అమ్మని తీసుకెళ్ళిన సందర్భం, అమ్మని తీసుకెళ్తాడు ఎక్కడి నుంచి? భూమండలం నుంచి పరమాత్ముడు బిడ్డని, అంటే ఒక తండ్రి వచ్చి బిడ్డని తీసుకెళ్ళిన ఆ తరుణం, అమ్మ నీకు నేను అన్యాయం చేశాను నల్లపోచమ్మ తల్లి, నేను మాటిచ్చి అన్నీ మరిచాను, నీవు చౌడాలమ్మలాగా ఉన్నప్పుడు తల్లి పార్వతీ మాత కడుపులో పుట్టావు కదా, ఆ సందర్భాన్ని నేను మరిచాను, ఈరోజు నేను చేసిన తప్పును తెలుసుకొని నిన్ను క్షమించమని అడుగుతున్నాను, రామ్మ నా ఇంటికి వెళ్దాం పదా నల్లపోచమ్మ తల్లి అని అన్నప్పుడు ఆ రోజు ఆ గడియ అమ్మని పిలిచి పరమాత్ముడు హర్బాటంతోని పంచభక్ష పరమన్నాలని వండి అమ్మకు కూర్చోబెట్టి మర్యాదలు చేసి ఈ విధముగా ఇచ్చిన ఆ సందర్భం ఆషాఢ మాసానికి ఒక ప్రతీక. నల్లపోచమ్మ తల్లిని పరమశివుడు తీసుకెళ్లిన రోజు కూడా ఆషాఢ మాసంలో ఉన్న రోజు. ఆ రోజు కూడా ఇప్పటికీ తాతల ముత్తాతల నుంచి మనం ఆషాఢం పడ్డగానే తల్లిగారింటికి బిడ్డలను పంపుతూ ఉంటాము పెళ్లి అయిన వాళ్ళకి. అలా జరిగిన ఆ సందర్భమే ఈరోజు నల్లపోచమ్మ తల్లికి గల వివరణ, నల్లపోచమ్మ తల్లికి గల ఆదరణ. బోనాల పండగని ప్రత్యేకంగా మనం మాట్లాడి చూస్తే మిత్రులారా, మాంసాహారం అనేది కూడా చాలామంది దేవతలకి రాదు, ఎక్కదు. అంటే వాళ్ళకి మనం నైవేద్యంగా సమర్పిస్తాము కదా, అలా నల్లపోచమ్మ తల్లికి మాత్రమే మాంసాహారం అనేది ఇక్కడ వర్తిస్తుంది. మనం చేస్తున్న ఆ వివరణని నల్లపోచమ్మ తల్లి తండ్రి వదిలిపెట్టిన తర్వాత అడవిలోనే ఉండడం వల్ల అమ్మకి ఆహారానికి దొరికిన ఏదైనా జంతువులని వేటాడి కూడా అమ్మ తిన్న సందర్భాలు ఉండడం వల్ల ఈ యొక్క జంతువులని ఏదైతే మనం అమ్మకి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పిస్తామో అది అక్షరాల నల్లపోచమ్మ తల్లి స్వీకరిస్తుంది. ఇప్పుడు ఎర్రపోచమ్మ తల్లి కూడా ఉంది, కానీ అమ్మగారు ఎర్రపోచమ్మ తల్లి వచ్చేసి మాంసాహారాన్ని స్వీకరించదు. కేవలం అమ్మ స్వీకరించేది మాత్రమే తీపి వంటలు, తర్వాత పిండి వంటలు. ఈ విధంగా ఉన్న ఈ బోనాల పండుగ చరిత్రని హైదరాబాదు నగరంలో, తెలంగాణ ప్రాంతాల్లో చాలా ముచ్చటగా చేస్తూ వస్తున్నాం. ఇందులో మరియు ముఖ్యంగా మాట్లాడితే పోతరాజుల యొక్క ప్రస్తావన ఉంది. పోతరాజుల ప్రస్తావనను చూస్తే మిత్రులారా, అమ్మ ఎక్కడైతే బోనాలని తీసుకుంటూ వస్తూ ఉంటారో ఆడపిల్లలని చూసే చూపులు చెడుగా పడకుండా ఆడపిల్లలు పండగ అన్నప్పుడు రక్షణ చేసుకొని మంచి అలంకరణ చేసుకొని మంచి పూజా విధానాన్ని పాటిస్తూ వస్తూ ఉంటే సాంప్రదాయంగా కనబడినప్పుడు చాలామంది వ్యత్యాసముగా అమ్మవారిని తక్కువ అంచనా చేస్తారు. ఆ తక్కువ అంచనా చేసి ఆడపిల్లలని కొంచెం వక్రీకరించి చూస్తారు అన్న ఉద్దేశంతోని పోతరాజులు అమ్మకి తమ్ముడి రూపాన ఉండడం వల్ల అమ్మని రక్షించడానికి, ఆడపిల్లలని రక్షించడానికని ముందుకు వస్తూ ఉంటాడు. ఆ తరుణాన్ని మనం బాగా పరీక్షించి చూస్తే బోనాల పండుగలో ఈ పోతరాజుల ప్రస్తావన శాస్త్రీయ గ్రంథాల్లో రాసి వివరణ చాలా వివరంగా వివరించి ఉన్నది. పోతరాజులు వచ్చేసి ఆడపిల్లల్ని కాపాడుకోవడానికి, ఆ ఆడపిల్లల్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళిన ఆ తరుణం కూడా బోనాల పండుగలో చాలా ప్రత్యేకమైనది. పోతరాజుల ప్రత్యేకమైన విశ్లేషణ నేను మరోసారి కూడా మీకు వివరించదను. ఇప్పుడు బోనాన్ని సమర్పించే పద్ధతిలో కూడా చాలామంది సమర్పించే విషయంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఏంటంటే నూకలతో చేసి పచ్చి పులుసు పెట్టి బోనాన్ని సమర్పించే పద్ధతి ఉంది. బెల్లంతో చేసిన పరమాన్నాన్ని సమర్పించే పద్ధతి ఉంది. పెరుగుతో పాటు అమ్మకి బెల్లాన్ని కలిపి నైవేద్యంగా సమర్పించే తరుణము ఉంది.
ఇలా మనము అమ్మవారికి సమర్పించే ఒక 5-6 తరుణాలని వివరంగా తీసుకుంటే మిత్రులారా, అమ్మకి ఎప్పుడు చూసినా కూడా ఒక బోనానికి సంబంధించిన విషయ వివరణకి వెళ్తే అందులో మీరు పెట్టే ఏ విషయమైనా ఎలాంటి మీరు భోజనానికి సమర్పించి బోనానికి సంబంధించింది పెట్టినా కూడా అమ్మ చాలా ఇష్టంగా స్వీకరిస్తుంది. ఆ ఇష్టంగా స్వీకరించిన దానికి మనస్సును చూసి ఆ మనసు ద్వారా జరిగిన ప్రత్యేకతనే మనం ఈరోజు బోనం అని చెప్తూ ఉన్నాం. ఇప్పుడు చూడండి, హంగు ఆర్భాటంగా చాలామంది చాలా వివరంగా చాలామందిని పిలిచి చేసుకుంటారు బోనాల పండుగ. అలా చేసుకున్న పండుగని స్వీకరిస్తుంది. నిరుపేద కుటుంబంలో ఉన్న మామూలు పచ్చడి మెతుకులు పెట్టి బోనాన్ని చేసినా కూడా అమ్మ స్వీకరిస్తుంది. నెత్తిపైన బోనాన్ని ఎత్తుకొని అమ్మకి అంగరంగ వైభవంగా తీసుకెళ్తున్న ఆ తరుణం. పూర్వం ఏంటంటే మిత్రులారా, కుండలల్లోనే వేడివేడిగా వండుకునేవాళ్ళు. బోనానికి సంబంధించిన విషయం ఏంటంటే ఎవరికైనా సరే మనం వేడివేడిగా వండితేనే తీయగా తర్వాత కమ్మగా ఉన్నది కదా అని చెప్పేసి పెట్టి తినిపించే ఆచారాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఆ తరుణాన్ని మాట్లాడితే ఆ వేడి కుండని అమ్మవారికి సమర్పించాలన్న భక్తితో చాలా వివరంగా అంటే చాలా ఆత్రం ఆత్రంగా వెళ్ళి నెత్తి మీద ఆ చేతిలో పట్టుకుంటే చేతి కాలుతుంది, నడుముకు పెట్టుకున్న ఆ కుండ కాలుతుందన్న ఆలోచనతోని ఒక మహాభక్తురాలు నెత్తి మీద కుండని తీసుకొని అమ్మ దగ్గరికి ఆనందంతో వెళ్ళి అమ్మకి ఆ తీయటి భోజనాన్ని, వనభోజనాన్ని నూకలతో పచ్చిపులుసుతో చేసిన ఆ బోనాన్ని సమర్పిస్తే అమ్మవారు చాలా వివరంగా స్వీకరించి ఆశీర్వాద బలాన్ని ఇచ్చారు. బోనాల పండుగ ప్రత్యేకతలో వివరణని మనం చాలా స్పష్టంగా తీసుకుంటే మిత్రులారా, ఆషాఢ మాసాన్న పాటించడానికి, మరి ఆషాఢ మాసంలో కూడా ఆధునికంగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం, ఆడపిల్లల్ని ఇంటికి ఎందుకు పంపుతారంటే సహజంగా మీ అందరికీ తెలిసిందే, జూన్ నెలలో వరికి అందరూ నాట్లు వేస్తుంటారు, నారులు వేస్తుంటారు. వరిని భూమిని అంతా ఈ నెల మొత్తం పంటకి సంబంధించిన క్రియా ప్రక్రియల్లో చాలా మట్టుకు చూస్తే కుటుంబాలంతా నిమగ్నమై ఉంటాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు చూడండి, ఆషాఢ మాసం వచ్చేది అంటే జూన్ నెలలో వస్తుంది, జూలై నెలలో వస్తుంది. కాబట్టి అప్పుడు వాళ్ళు చేసింది ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్యను చూసుకుంటూ ఇంట్లోనే ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది అవుతుంది, లేదంటే ఏదైనా వారు భార్యాభర్తలు అచ్చట ముచ్చట ఇంట్లో ఉంటే పొలంలో ఉన్న పనులు చేయడానికని మగపురుషుడు ఇంట్లో ఉండడం వల్ల ఆ పనులన్నీ ఆగిపోతాయని, అలా కొత్తగా పెళ్ళైన ఆడబిడ్డ ఇంట్లో ఉంటే అత్త గారి యొక్క మొహాన్ని చూస్తే అరిష్టం అని చెప్పేసి ఒక పెద్ద మనిషి నిర్ణయించి ఈ ఆడబిడ్డని అమ్మగారింటికి పంపితే ఈ మగబిడ్డ ఎవరైతే ఉంటాడో పెళ్లి కొడుకు, కొత్తగా పెళ్లి జరిగిన అతను పొలం పనులలో నిమగ్నమై ఉంటాడు అన్న ఒక నానుడిని ఈరోజు పాటిస్తున్నాం. చరిత్ర శాసనాల్లో నల్లపోచమ్మ తల్లిని ఇంటికి తీసుకెళ్లిన తండ్రి శివుడి యొక్క రోజు ఆషాఢం. ఈరోజు మంచి జరగాలని పంట పొలాల గురించి ఆలోచించి ఒక పెద్ద మనిషి తీసుకున్న నిర్ణయం ఈరోజు ఆషాఢానికి వివరణ. బోనాల పండుగకి అందరూ అంగరంగ వైభవంగా ఈసారి జరగబోయే పండుగని మన యొక్క చరిత్రని ఈ విధంగా నేను చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చి మంచి కార్యకలాపాలు ఇకపై మంచి ఛానళ్ళ ద్వారా జరిగి ముందుకు తీసుకెళ్ళాలని అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు చెప్పుతూ అక్క చెల్లెలకి, నా తొడబుట్టిన సోదరి సోదరులందరికీ, మరి చూస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులందరికీ హృదయపూర్వకంగా Shiava Rudra Saduvu యొక్క బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వివరణలో మీకు ఏదైనా కూడా సందేహాలు ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడిగినా కూడా మళ్ళీ ఇదే ఛానల్ వాళ్ళ ద్వారా మీకు వివరణను అందించే ప్రయత్నం చేస్తాను. సంభవామి యుగే యుగే ధర్మో రక్షతి రక్షత.